నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. అయితే నేను మొన్న ఢిల్లీ నుంచి ఒక బండి, మా కుమ్మరోళ్ళే, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఆయనే అన్న ఒక మూడు లక్షలు కొడతా, మిగిలిన ఇక్కడికి వచ్చినాక మనం సెటిల్మెంట్ చేసుకుందాం, మీరు బండి పంపిస్తారా అంటే, ఒక మూడు లక్షలు కొడతా అన్న, మరి మీరు అక్కడ ఏమన్నా మాట్లాడి మిగతా ఇక్కడికి వచ్చినాక మనం సెటిల్ చేసుకుందాం, బండి పంపిస్తారంటే, ఏ సరే అన్న అని నేను ఇక్కడ డీలర్ తోటి మాట్లాడినా. ఒక fifty ten fifteen days time పడుతుంది భయ్యా అమౌంట్కు, ఇస్తారా బండి అంటే, ఆడు ఆయన ఒక మూడు లక్షలు పంపిండు, నా దగ్గర ఒక టూ సెవెంటీ ఫైవ్ ఉంటే నేను కూడా ఇచ్చిన. మిగతా బ్యాలెన్స్ అది పది లక్షలకు మనం ఢిల్లీలో బండి కొన్నాం. ఎక్స్ట్రా ఫిట్టింగ్కు అరవై మూడు వేల బిల్ అయితే ఆయన ఒక యాభై వేలు కొట్టిండు. మిగతా ఈ డీజిల్ టోల్గేట్లకు ఆయన ఏమి ఇయ్యలే. ఇక నేనే డ్రైవర్ని లైఫ్ ఇక్కడ నుంచి అక్కడ దాకా తెలంగాణ దాకా బార్డర్ ట్యాక్సీ కట్టుకుంటా పంపించిన. ఒక తెలంగాణ స్టేట్ తప్ప అన్ని స్టేట్లది కట్టిన. ఎందుకంటే మనం లోకల్ కాబట్టి అక్కడ ఆఫీసర్ వాళ్ళని కలిసినా మనం రిక్వెస్ట్ చేసి మాట్లాడుకోవడానికి ఉంటుందనే ఉద్దేశంలో అది ఒకటి కట్టలే. ఎట్లా బండి మనం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు వాళ్ళు కేసు రాసి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఎందుకంటే ఇది అదర్ స్టేట్ నుంచి వచ్చిన ఎల్లో బోర్డు, వీళ్ళు వితౌట్ ట్యాక్స్ ఎంట్రీ అయ్యారు రాష్ట్రానికి అని కేసు రాస్తారు. కేసు రాసి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు. అయితే బండి వచ్చి నుంచి నేను త్రీ డేస్ నుంచి అతన్ని కాల్ చేస్తున్నా, అన్న మరి బండి వచ్చేసింది, మీరు జగిత్యాల వెళ్ళి బండి తీసుకోర్రి, మిగతా పేమెంట్ ఇచ్చేసి అంటే, ఆయనే నాకు పేమెంట్ అడుగుతుంది ఏందన్న, రిజిస్ట్రేషన్ అయినాక నేను లోన్ పెట్టుకొని ఇస్తా కదా అంటాడు. ఇప్పుడు లోన్ పెట్టుకొని నేను రిజిస్ట్రేషన్ అయ్యి లోన్ పెట్టుకొని డబ్బులు ఇవ్వడానికి వన్ మంత్ పడుతుంది. వన్ మంత్ డీలర్ ఆగుతాడా? సరే నాకు ఇచ్చిన నేను కట్టిన పైసల కంటే నాకు రోజే రొటేషన్ అవుతుంది, ప్రాబ్లం లేదు. డీలర్ అయితే ఆగడు కదా. ఇప్పుడు ఇందాక కూడా పొద్దున ఫోన్ చేస్తే అదే ముచ్చట చెప్తుంది, నేను మీకు చెప్పినా కదా అంటాడు. నాకు అది అసలు లోన్ అనే టాపికే చెప్పలేడు. నేను లోన్ పోయి నేను మీకు క్లియర్ చేస్తా అనే విషయం ఆయన చెప్పినట్టుంటే నేను బండే పంపకపోదు ఈ నుంచి. నిన్న కూడా ఒకసారి హైదరాబాద్ నుంచి two thousand seventeen model Innova క్రిస్టాకు ఇరవై వేలు అడ్వాన్స్ పంపిండు. పదకొండు లక్షల తొంభై వేలకు ఆ సార్కు బండి అమ్మిన. ఇరవై వేలు అడ్వాన్స్ వచ్చిన తర్వాత అకౌంట్ నెంబర్ ఇప్పుడు ఒక ఐదు లక్షలు కొడతా, మిగతా ఐదు లక్షలు నేను ఇవాళ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కొడతా అన్నాడు. మనకు వాళ్ళని ఫోన్ చేస్తే కట్ చేస్తాం కదా, మళ్ళీ మళ్ళీ చేస్తారు. మరి కట్ ఎందుకు చేస్తుండే, ఆయన ఏమైనా బిజీ ఉన్నాడని మాత్రం అనుకోడు. నాలుగు సార్లు చేసి నాలుగు సార్లు కట్ చేశారు. అయితే ఇరవై వేలు కొట్టిండు, అకౌంట్ నెంబర్ ఇచ్చిన ఐదు లక్షలే కొట్టమన్నాడు ఓనరు. నేను ఓనర్ తోటి కూడా మాట్లాడుకున్నా. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మిగతా బ్యాలెన్స్ కొడతా అన్నాడు. పదకొండు లక్షల తొంభై వేలకు బండి ఇప్పించిన, ఓకే అయింది. పేమెంట్ ట్వంటీ థౌజండ్ ఇచ్చిండు. మిగతా పైసలకు మూడు రోజులు అవుతుంది. అడిగి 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 వాడు లాస్ట్కు భయ్యా నేను బండి వేరేటానికి అమ్ముకుంటాను. ఆ బండి నిన్న నేను పంపించిన మళ్ళీ పైసలు కట్టి.
అడ్వాన్స్ ఇస్తాను, కనీసం రెస్పాండ్ కూడా అవుతలేరు. ఒక వంద కాల్స్ చేసి ఉంటా ఇంత బిజీలో, నా పని అంత తీసి పెట్టుకొని. ఎందుకంటే టోకెన్ అమౌంట్ ఇచ్చిండు, మనం మన సైడ్ నుంచి మిస్టేక్ ఉండద్దని. ఇక ఈయనే మా కుమారయ్యనే ఫస్ట్ టైం మంచిగా మాట్లాడిండు, అన్న మీకు ఎందుకు నమ్మకం లేదా అన్న, అదే అదే అన్నాడు, నాకు బండి ఉంది అన్నాడు, అది అమ్మేస్తా అన్నాడు. ఇక రెండు రోజులు మూడు రోజుల నుంచి అన్న నేను లోన్ పెట్టుకొని పైసలు ఇస్తాను. సరే లోన్ పెట్టుకో అన్న, మరి రిజిస్ట్రేషన్కు రెండున్నర లక్షలు అవుతాయి, బండి రావడానికి ఇరవై ఐదు ముప్పై వేలు ఖర్చు అయినాయి, మరి అవి ఇస్తావా అంటే నాకు అవి ఎక్కడ ఉన్నాయన్న, నువ్వు మొత్తం నువ్వు టీజీ నెంబర్ వేసి ఇచ్చిన తర్వాత నేను లోన్ పోయి అప్పుడు నీకు సెటిల్ చేస్తా అంటాడు. అది ఎట్లా కుదురుద్ది సార్? అట్లయితే నేను నేను సొంతంగా పైసలు పెట్టి కొంకచ్చుకొని అమ్ముకుంటే నాకు యాభై వేలు మిగిలాయి బండికి. ఇంత రిస్క్ తీసుకొని పనిచేసి ఏం లాభం? ఆ బండికి దగ్గర దగ్గర ఒక వంద రెండు వందల కాల్స్ వచ్చినాయి. ఇన్స్టాగ్రామ్లో పెడితే లక్ష పైన వ్యూస్ వచ్చినాయి. యూట్యూబ్లో కూడా మస్తు మంది చూస్తారు, ఐదు పది వేల మంది చూస్తారు. మా బంధువులకు అని చెప్పినా పది లక్షలకు ఇప్పించినావు, మీ వాళ్ళకు తక్కువకి ఇప్పించినావు, మాకేమో ఎక్కువ రేటు చెప్తున్నావు అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ బండికి ఉన్నది ఢిల్లీ ప్రైస్ పది లక్షలు సార్. ఎక్స్ట్రా ఫిట్టింగ్కు సంబంధం లేదు, ట్రాన్స్పోర్ట్కు సంబంధం లేదు, కమిషన్కు సంబంధం లేదు, రిజిస్ట్రేషన్కు సంబంధం లేదు. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత దానికి లోన్ వస్తుంది, లోన్ రాదని కాదు, కానీ రిజిస్ట్రేషన్ అయ్యాక నేను ఆగుతా, డీలోడ్ ఆగడు కదా, వన్ మంత్ పడుతుంది ఆ ప్రాసెస్. ఎన్ఓసి ఎన్ఓసి అప్లై చేయాలి, నేను ఇంక ఎన్ఓసి కూడా అప్లై చేయలే. ఈయన ఏమన్నాడంటే మిగతా బ్యాలెన్స్ ఆడికి వచ్చినాక ఇస్తా అన్నాడు. సరే ఆయన ఇచ్చినప్పుడు మనం డైరెక్ట్ భద్రాచలంకు కొత్తగూడెంకి ఆర్టీఓ కొత్తగూడెం వస్తుంది వచ్చాలి, అక్కడికే ఎన్ఓసి ఇద్దాం, వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసుకొని మనకు అమౌంట్ క్లియర్ చేస్తారని ఆలోచన ఉండే. కానీ ఆయన బండి వచ్చినాక నేను రోజు ఫోన్ చేస్తున్నా, ఆయన మెల్లగా ఈ ముచ్చట చెప్తున్నా. నాకు అట్లుంది పరిస్థితి. ఏమ ఏమనుడో నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది మూడు రోజుల నుంచి. మూడు లక్షలు కొట్టిండు, మిగతా పైసలు జగిత్యాల వచ్చినాక అన్నాడు. ఇప్పుడు మాట్లాడితే అన్న నేను లోన్ పెట్టుకొని డబ్బులు కడతాను. ఆ ముక్క మొదలు చెప్తే నేను బండే పంపకపోతే ఇరికేసి, అది నా బండి అని పంపకున్నా ఇవరకు అమ్ముకుందాను. అయితే ఇప్పుడు ఈ వీడియో కూడా ఎందుకు తీస్తున్నా అంటే సార్ అతను ఏమన్నా ఉంటే మేము మేము చూసుకుంటాం. ఆ బండి మీకు మీరు రేపైనా ఎల్లుండి వచ్చి బండి చూసుకోరు జగిత్యాలకి, ఇబ్బంది లేదు. ఆ బండిగా నేను అమ్ముకొని ఇక్కడ ఢిల్లీ వాళ్ళకి సెటిల్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు నాకు వన్ వీక్ టెన్ డేస్ అని చెప్పిర్రు, నేను ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ పడతా అని చెప్పిన, నాకు టైం ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు బండి కూడా తీసుకొని షోరూంలో చెక్ చేయించుకోర్రి. ఓకే జెన్యూన్ అంటేనే బండి తీసుకోర్రి. అది సెకండ్ హ్యాండ్ బండి, రీడింగ్ గ్యారంటీ ఉండదు, ఎల్లో బోర్డు, ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల పద్దెనిమిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, ఢిల్లీ నెంబర్ ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. ఆ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. మన దగ్గర మార్కెట్ దాన్ని పద్నాలుగున్నర పదిహేను లక్షలు ఉంటుంది. మీరు ఒకసారి బండి చెక్ చేయించుకోర్రి. ఓకే మంచిగా ఉంది అంటేనే తీసుకోర్రి, యాక్సిడెంట్ బండి అయితే కాదు. బండికి అరవై మూడు వేలు పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించినాం, ఆయన యాభై వేలు కొట్టిండు. అందులో ఇరవై ఐదు వేలు ఎక్స్ట్రా ఫిట్టింగ్ వానికి ఇచ్చిన, ఇరవై ఐదు వేలు డ్రైవర్కి ఇచ్చిన ట్రాన్స్పోర్ట్ పోంగ తోవల. ఇక్కడనే ఉండి ఆన్లైన్లో మొత్తం నాలుగు రాష్ట్రాల ట్యాక్సీ కట్టిన, యూపీది కట్టిన, ఎంపీది కట్టిన, రాజస్థాన్ది కట్టిన, మహారాష్ట్రది కట్టిన. కట్టి ఆ పిల్లాడు అక్కడ తొవ్వల ఒక చెక్ పోస్ట్ దగ్గర ఆయన ఆన్లైన్ ట్యాక్సీ కట్టేట ఆయన ఉంటే ఆయన దగ్గరికి పోయి ఆ పైసా ఆ పేపర్లు తీసుకోమంటే ఆ పిల్లాడు తీసుకొని వెళ్ళిపోయాడు. I twenty ఉండి ఇవి రెండు కలిసి పంపించిన సార్. పంపి దగ్గర దగ్గర ఇవాళకి ఐదు ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది. ఇప్పుడు ఆయన ఈ రోజు కూడా ఉదయం ఇప్పుడు ఇవి ఇంత వీడియో వేయడానికి ముందు కూడా అతనితో మాట్లాడినా, ఎందుకంటే మళ్ళీ నువ్వు నా గురించి వీడియోలో చెప్పినావు అనే అంటాడనే ఉద్దేశంలో వీడియో వేయడానికి ముందు కూడా అతనితో మాట్లాడినా. అన్న నాకు అమౌంట్ తోటి ఇబ్బంది అవుతుందన్న, నాకు ఉన్న పైసలు కూడా దానికి కట్టిన, ఈడ లక్ష యాభై రెండు లక్షల కార్లు మస్తున్నాయి, అవన్నా రెండు మూడు కొండవదుంటాయి అని అడిగితే అన్న నా దగ్గర అన్ని పైసలు వెళ్ళాయి, నా దగ్గర ఒక కారు ఉంది, ఇది అమ్మాలి, ఇది అమ్మిన తర్వాత అప్పుడు చూద్దామని మాట్లాడుతుంది. మరి నేను ఎవరికన్నా అమ్ముకుంటా అన్న బండి అంటే మీ ఇష్టం అన్నాడు. అందుకే వీడియో చేస్తున్నా. ఒకవేళ మీరు ఎవరికన్నా బండి కావాలనుకుంటే రేపు కానీ ఎల్లుండి కానీ జగిత్యాల రారి, వచ్చి బండి చూసుకోరి, మీకు నచ్చితే ఆ రేటు మాట్లాడదాం సార్, ఇబ్బంది లేదు. నేను పేపర్లు వేసి ఇమ్మన్నా వేసి ఇస్తా, తెలంగాణ నెంబర్. మీరు వేసుకుంటా అంటే దాని ద్వారా దానికి మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. పేపర్లు ఇచ్చే జిమ్మదారి నాది. ఎల్లో బోర్డు తొందరగా రావు, టైం పడుతుంది. ఇవాళ అప్లై చేయగానే కనీసం పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులు టైం తీసుకుంటుంది దానికి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.